తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి అనూహ్య స్పందన లభిస్తోంది. దరఖాస్తులు వెల్లువలా వస్తున్నాయి. అయితే ఈ ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ నేటితో ముగుస్తోంది. ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా ప్రజాపాలన దరఖాస్తుల సంఖ్య కోటి దాటింది. ఇవాళ చివరి రోజు కావడంతో ఉమ్మడి వరంగల్లో దరఖాస్తులు భారీగా వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
అభయహస్తం 6 గ్యారెంటీల దరఖాస్తుల స్వీకరణ నేటితో ముగియనుంది. ఈ నేపథ్యంలో దరఖాస్తుదారులంతా కూడా ఆ దరఖాస్తు చేసుకోవడం కోసం బారులు తీరుతున్నారు. అయితే ఇప్పటివరకు వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 13 లక్షలకు పైగా దరఖాస్తులు ఇప్పటికే వచ్చాయి. అయితే దరఖాస్తు కేంద్రాలతో కూడా ఈరోజు చివరి రోజు కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. సో ఈ దరఖాస్తుల స్వీకరణ ఎలా కొనసాగుతుంది, డేటా ఎంట్రీ ఎప్పటివరకు పూర్తవుతుందో తెలుసుకుందాం. మనతో పాటు హన్మకొండ కలెక్టర్ గారు. మేడం, ఇప్పుడు ఇప్పటివరకు ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, డేటా ఎంట్రీ ఇట్లా ఎప్పటివరకు పూర్తి అయిపోతుంది, ఎక్కువగా ఎటువంటి దరఖాస్తు చేసుకుంటారు,
సో మన దగ్గర 2,34,000 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి టోటల్ హన్మకొండ జిల్లాలో. Out of 2,34,000 households నిన్న రాత్రి వరకు మనకు 2,28,000 total application forms receive అయినాయి. ఈ 2,28,000 అప్లికేషన్ ఫామ్స్ అంటే దాంట్లో ఒక 1,25,000 GWMC, balance rural area plus Parkal municipality నుంచి వచ్చింది. సో నిన్నటి నుంచి software portal for data entry కూడా లాంచ్ అయింది. మేము మన అందరూ డేటా ఎంట్రీ ఆపరేటర్స్లకి కూడా ట్రైనింగ్ ఇచ్చాము. అండ్ మండల్ అండ్ GWMC స్థాయిలో కూడా ఈరోజు డేటా ఎంట్రీ పూర్తి స్థాయిలో స్టార్ట్ అవుతుంది. సో మన టార్గెట్ ఏమంటే నెక్స్ట్ ఒక 2 వీక్స్లో మొత్తం డేటా ఎంట్రీ కంప్లీట్ చేయించడం. టుడే కూడా లాస్ట్ డే ఆఫ్ క్యాంప్ కాబట్టి మేము ముందుగా మా సిబ్బందిలకి చెప్పి ఉన్నాము that last day ఒక రష్ కాకుండా ఒక 8 వర్కింగ్ డేస్ నుంచి కౌంటర్స్ నడుస్తున్నాయి. I think దాదాపు మోస్ట్ ప్లేసెస్లో 80-90% ఫార్మ్స్ ఆల్రెడీ వచ్చినాయి. So today should also be peaceful. ఈ రోజు మొత్తం అన్ని క్యాంప్స్ ర్యాపప్ చేసేసి మేము ఓన్లీ డేటా ఎంట్రీ మీద ఫోకస్ చేస్తాం.
డేటా ఎంట్రీ ఎప్పటివరకు పూర్తవుతుంది మేడం?
టార్గెట్ is 17 January. మధ్యలో సంక్రాంతి డేస్ కూడా కొన్ని ఫెస్టివల్ డేస్ ఉన్నాయి. So we are trying to plan so that ఈ ఫెస్టివల్ డేస్ దృష్టిలో పెట్టుకొని మనం ఎట్లా డేటా ఎంట్రీ టైమ్లీగా 17 దాకా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
సో ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, పబ్లిక్ ఇంకా చివరి రోజు పబ్లిక్ ఏం అప్పీల్ చేస్తారు?
మేము ప్రతి దగ్గర కూడా ప్రతి డివిజన్లలో కౌంటర్లు రెగ్యులర్గా నడిచినాయి కాబట్టి ఎక్కడ కూడా ఏ సమస్య లేకుండా అందరూ కూడా కలెక్టర్ గారు కానీ అందరూ కూడా రోజు పర్యవేక్షిస్తూ అధికార యంత్రాంగం ఈ వారం 10 రోజుల నుంచి పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉండటం వలన ఎక్కడ కూడా సమస్య ఈ ఫాము దొరకలేదనో లేకపోతే ఇక్కడ ఈ ప్రాబ్లం ఉన్నదనో ఎక్కడ కూడా తలెత్తలే.
సో ఇంకా పబ్లిక్ లోపల కన్ఫ్యూజన్ ఉంది, రేషన్ కార్డులు అంటే ఈ దరఖాస్తుల ద్వారా రేషన్ కార్డులు మిస్ప్లేస్ అవుతాయి కావచ్చు, పోతాయి కావచ్చు అని ఒక భయం ఉంది. ఆ పబ్లిక్ ఏం చెప్తారు?
ఇదంతా అపోహలు. అది క్లియర్గా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు స్వయాన. ఇంకా దానికి డౌట్ ఎందుకున్నది అంటే కొందరు అటు ఇటు క్రియేట్ చేయటం తప్ప దానికి ఎటువంటి అనుమానమే లేదు.
పబ్లిక్ సంబంధించిన ప్రతి డాటా ఆన్లైన్లో ఉంది. ఇప్పుడు అప్లికేషన్లు దరఖాస్తుల స్వీకరణ దేనికోసం అని కూడా ప్రశ్నిస్తున్నారు.
ఎక్కడ ఉన్నది డాటా? రేషన్ కార్డు లేని వాళ్ళు అప్లై చేసుకుంటున్నారు కదా, వాళ్ళ డాటా ఉన్నదా? మరి అన్ని డాటా ఉన్నాక పెన్షన్లు ఎందుకు ఇవ్వలేదు, రేషన్ కార్డులు ఎందుకు ఇవ్వలేదు వీళ్ళు?
అంత డాటా ఉన్నది, అంత పెద్ద ఇదే కదా వీళ్ళు. వీళ్ళ బతుకే మోసం, జీవితమే దొంగ. ఆ బుద్ధిని ఇంకా అదే రుద్దుక. అరే నెల కాలేదు ఇస్తానని చేస్తానన్నప్పుడు దాన్ని అప్రిషియేట్ చేయకుండా వదిలిపెట్టు. ఇంట్లో కూర్చొని ఏడ్చుకుంటూ ఏడ్చుకో, ఇంట్లో కూర్చొని కూర్చోబెట్టిండ్రని. కానీ మంది మీద ఏడ్చుకుంటూ ఇంకా పేదవాళ్ళకి చేసే పనిని కూడా చేయనీయకుండా ఏడ్చడం ఎందుకు?
కెమెరా పర్సన్ మునాతో పెద్ద TV9 Warangal.